ఈ రెసిపీ ఇంటర్నెట్ అంతా చాలా వైరల్ అయింది, కాకపోతే నాన్ వెజిటేరియన్ వర్షన్లో. కానీ నేను ఇక్కడ వెజిటేరియన్ వర్షన్లో చూపిస్తున్నాను. నేను ఇక్కడ యూస్ చేస్తుంది పన్నీర్ అండి. ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కారానికి తగినట్టు చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, 1 స్పూన్. ఇవన్నీ వేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకోవడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పన్నీర్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకొని ఇలా చక్కగా అప్లై చేసుకోవాలి. పన్నీర్ అంతా కూడా చక్కగా ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి. ఇలా చక్కగా మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూసేయండి. ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఇక్కడ 4 ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. మీరు కనుక కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవైతే చక్కగా ఫ్రై అవ్వాలి సిమ్లోనే. ఇవి ఫ్రై అయ్యేలోపు 2 వెల్లుల్లిపాయలని చక్కగా రొబ్బలన్నీ కూడా తీసేసి పొట్టు తీసుకున్నవి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకుని చక్కగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిల్లీస్ చూస్తున్నారు కదా, చక్కగా కలర్ అనేవి మారుతున్నాయి. వీటిలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఈలోపు మనకి చక్కగా వేగుతాయి వెల్లుల్లిపాయలు అనేవి, గోల్డెన్ బ్రౌన్లోకి చక్కగా వేగుతాయి. ఇలా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కుక్ కూడా అవుతుంది లోపలంతా కూడా పచ్చి లేకుండా. అలాగే ఒక చిల్లీని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుని అవి కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోవాలి. వేగిపోయి కలర్ ఇలా మారిన తర్వాత మాత్రమే బౌల్లోకి తీసుకోండి. వీటిని కూడా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఒక 3 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చి లేకుండా. ఇవన్నీ వేగేలోపు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. వీటిలన్నింటినీ కూడా చక్కగా చేతులతో ఇలా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ కనుక చిల్లీలు చేతులతో స్మాష్ చేస్తే మండుతాయి అనుకుంటే కనుక మీరు చక్కగా గూటంతో కానీ పప్పుగుత్తితో కానీ ఇలా మెదుపుకోవచ్చు. చక్కగా వీటిని ఇలా మెదిపేసుకుంటే మొత్తం ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇందులోకి నేను హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి ఇలా చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. కొద్దిగా వేడి మీదే మిక్స్ చేసుకోండి, అప్పుడే మెత్తగా అవుతుంది, బాగుంటుంది. ఈలోపు ఉల్లిపాయలు కూడా చక్కగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగడానికి ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేశాను. అప్పుడు ఆనియన్స్లో వాటర్ అనేవి రిలీజ్ అయ్యి చక్కగా కుక్ అవుతాయి. ఆనియన్స్ అసలు పచ్చి లేకుండా చూసుకోండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగినాయి అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సిమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇవి వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ స్మాష్ చేసుకున్న బౌల్లోకి ఈ ఆనియన్స్ అన్నిటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని వేడి మీద ఉంది కాబట్టి నేను స్పూన్తో అయితే మిక్స్ చేస్తున్నాను. ఇవి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మన పన్నీర్ కూడా ఈలోపు మ్యారినేట్ అయ్యి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టుంటాయి. అదే ప్యాన్లోకి పన్నీర్ కూడా పెట్టేసుకొని చక్కగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో ఆయిల్ యాడ్ చేసేసాం కాబట్టి. కావాలనుకుంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు తర్వాత ఫ్రై అవ్వట్లేదు అనుకుంటే. ఇలా పన్నీర్ అంతా కుక్ అయ్యి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్స్ తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి.
పచ్చివాసన ఉంది అంటే టేస్ట్ అనేది పాడైపోతుంది కాబట్టి చక్కగా మొత్తం అన్ని వైపులా తిప్పుకొని వేయించుకోండి. పన్నీర్ ఈ లోపు చల్లారుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. ఇవి రోటీలోకి బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక రోటీ అయితే చేసుకుంటున్నాను. చక్కగా రోటీ పొంగేటట్టుగా చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రోటీని కూడా చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను ఆయిల్ వేసుకుని. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ రోటీస్ని కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ ఈ పాటికే గెస్ చేసి ఉంటారు రెసిపీ ఏంటనేది, తెలుసుంటే కామెంట్ చేసేయండి. వీడియో ఎండింగ్లో నేనైతే చెప్పేస్తాను రెసిపీ నేమ్ ఏంటో. ఇలా 2 సైడ్స్ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత చపాతీని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ కూడా చల్లారిపోయి ఉంటుంది. ఈ పన్నీర్ని చక్కగా పెద్దగా ఉన్న హోల్స్లో ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకుని తురిమేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇలా తురిమేసిన పన్నీర్ అంతా కూడా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బౌల్లోకి యాడ్ చేసేసుకోవడమే. దీన్ని మళ్ళీ సపరేట్గా కుక్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. చూస్తున్నారు కదా, ఇలా ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పన్నీర్ అంతా కూడా చక్కగా యాడ్ చేసేసుకొని మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. ఉంటే కొరియాండర్ కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర, లేదా అంటే ఇలా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ 200 గ్రామ్స్ తీసుకుంటున్నాను. దానికి మనకి 7 బాల్స్ అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చపాతీ కాంబినేషన్తో తింటే సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతారు పిల్లలు కూడా. ఇది పనీర్ బోర్తా అండి. చికెన్ బోర్తా ఎంతైతే ఫేమస్ అయిందో ఇది కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే సేవ్ చేసుకుని ట్రై చేసేయండి. లైక్ చేయండి, షేర్.